Welcome to TJ 9 News.
Uppalanka గ్రామంలో ఉన్న మత్స్యకార సోదరులతో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో ఈ రాష్ట్రంలో ఓఎన్జిసి వలన, ఎస్ఆర్ గుజరాత్ వలన, అలాగే రిలయన్స్ ముఖేష్ అంబానీ వలన, అలాగే కాకినాడలో ఉన్న ఫ్యాక్టరీ వలన, ఎక్కువ కంపెనీ వలన, అరవింద రియాల్టీ ఫ్యాక్టరీ వలన సర్వనాశనం అయిపోయాయి, మత్స్య సంపద నాశనం అయిపోయాయి. ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే 11,500 రూపాయలు ఇస్తున్నారు, ముమ్మిడివరం యానం నియోజకవర్గంలో ఎలాగైతే ఇస్తున్నారో, కరప మండలం ఉప్పలంక నుంచి అద్దరిపేట వరకు ఉన్న ఈ రెండు నియోజకవర్గాలు, నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న సముద్ర వారు ఉన్న ప్రతి మత్స్యకారుడికి కూడా 11,500 రూపాయలు రావాలి. నెక్స్ట్ రెండోది, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. అలాగే ప్రతి ఫ్యాక్టరీలోని 120 ఉద్యోగాలు మా చదువుకున్న పిల్లలకు, మత్స్యకారులకు ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఇది ఈ మూడు డిమాండ్లతో మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారా 2వ తారీఖు ఉదయం 10 గంటలకు మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రాష్ట్రపతి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ముఖేష్ అంబానీ, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ కంపెనీ వారికి, అలాగే మన ఓఎన్జిసి వారికి, ఈ మూడు కంపెనీలు జరుగుతున్న అన్యాయం, మా భావితరాల పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది. వందల కొద్ది ఎకరాలు మీయి, ఫ్యాక్టరీలు మీయి, మీ వ్యవస్థలో మేము పాడైపోయాం. అందుకని ఏంటంటే మా డిమాండ్, ఈ మూడు డిమాండ్లు అమలు చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని మేము చేస్తున్న ఈ పోరాటానికి మీరందరూ రేపు 2వ తారీఖు తరలి వచ్చి దాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని తెలియజేసుకుంటూ, కరప మండలం ఉప్పలంక గ్రామంలో ఉన్న మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, ఉప్పలంక గ్రామంలో ఉన్న మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. 11,500 రూపాయలు, 11,500 రూపాయలు, జనరల్ ఇన్సూరెన్స్ 50 లక్షల రూపాయలు, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో 120 ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో 120 ఉద్యోగాలు, 120 ఉద్యోగాలు. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.